ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అలాగే సర్వీస్ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. పెన్షనర్లకు పీఆర్సీ అరియర్స్ 2023 నుండి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి. కానీ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. 2022లోనే పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల జీవో ఇచ్చినప్పటికీ అమలు కాకపోయేసరికి పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. ఇక పెన్షనర్లకు మరియు ఉద్యోగులకు డిఏ అరియర్స్ సుమారు 734 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇక డిఏ డిఆర్ అరియర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా జమ కాలేదనేది ఒక తాజా సమాచారం. ఇక పెండింగ్ బిల్లులు చెల్లింపులు ఇంకా ఉన్నటువంటి బిల్లుల లిస్టు చూస్తున్నట్లయితే ఏపీ ఎంప్లాయీస్ ఎస్ఎల్ డిఏ పెన్షనర్ల డిఆర్ 11వ అరియర్స్ మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్, టీఏ బిల్స్, ఇతర పెండింగ్ బిల్లులు ఇంకా చాలానే ఉన్నాయి. ఇక దసరాకు ZPPF loans, APGLI, SL, TA bills, police department, అలాగే పెన్షనర్ మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, రిటైర్మెంట్ అయినా రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు పేమెంట్ జరగనున్నాయి. ఇక ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రభుత్వం నుండి రావాల్సిన డిఏ డిఆర్ సమాచారం ఏ విధంగా ఉందంటే, అందులో మొదటి 2 డిఏలు మాత్రం జీపీఎఫ్ వారికి వచ్చి ఉండవచ్చు, సిపిఎస్ వారికి అవి రాలేదు. మిగిలిన 5 డిఏలను పిఆర్సీలో కలిపి వేశామని ప్రభుత్వం చెప్పింది. కానీ ఇంతవరకు ఎవరికి దానికి సంబంధించిన అరియర్లు రాలేదు. పిఆర్సీ ఇచ్చిన తర్వాత కూడా 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికీ ఒక్క సిపిఎస్ ఎంప్లాయీకే 10 డిఏలు అరియర్స్ రావాల్సి ఉంది. ఇలా ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు బాకీలు పెడుతూ ఉంటే ఒక సాధారణ ఉద్యోగి ఎలా తన కుటుంబాన్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్లగలడు? ఇకనైనా నూతనంగా వచ్చిన ప్రభుత్వమైనా అర్థం చేసుకొని ఉద్యోగుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని తగు చర్యలు చేపట్టాలని ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే, ఈ విధంగా పెండింగ్లో ఉన్న డిఏ డిఆర్లలో కదలిక రానున్నట్లు సమాచారం అందుతుంది. అయితే అతి త్వరలో 2 ఇన్స్టాల్మెంట్ల డిఏ డిఆర్ అరియర్లు విడుదలకు సంబంధించి ట్రెజరీ వారికి సమాచారం అందినట్లుగా తెలుస్తుంది. మనం ముందే చెప్పుకున్నట్లుగా జనవరి 2020, జూలై 2020, జనవరి 2021 బకాయిలను కరోనా సాకుతో మాఫీ చేశారు. కావున ఇక మిగిలిన 2021 నుండి రావాల్సిన డిఏ డిఆర్ బకాయిలను చెల్లింపులు జరగడానికి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులు లభ్యతను బట్టి ఈ అరియర్లను దసరా నాటికి చెల్లించే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు సమాచారం అండి. అయితే దీనిపై ఇంకా పూర్తి సమాచారం అయితే రావాల్సి ఉంది.